ఒకసారి నైపుణ్యం ఇచ్చేసిన తర్వాత మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్లో బ్యాంకు అనుసంధానంతో ప్రభుత్వం ఇచ్చే సబ్సిడీ మరియు బ్యాంకు రుణం రెండూ కలిపి ఏటా 173 కోట్ల సబ్సిడీ, 173 కోట్లు రుణాలతో మనం టేకప్ చేస్తున్నామండి. ముఖ్యమంత్రి గారు అయితే మరీ మరీ మైనారిటీస్తో కానీ ఎస్సీ ఎస్టీస్తో కానీ ఎవరితో అయినా సరే వాళ్ళు చేసే బిజినెస్ ఎంఎస్ఎంఈ మోడ్లో ఉండాలి. అంటే వాళ్ళకి కొంచెం ఆదాయం మరికొంత రావాలి, జీరో పావర్టీ మనం అచీవ్ చేయాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం పనిచేస్తుందండి. సో స్టార్టప్స్ కానీ కొంచెం 1 కోటి బడ్జెట్తో మనం బిజినెస్లు పెట్టుకోవాలి అని ఎంఎస్ఎంఈ మోడ్లో ఈ సంవత్సరం ప్రత్యేకంగా డ్రైవ్ తీసుకొని నేషనల్ మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ నుంచి 300 కోట్లు అతి తక్కువ ఇంట్రెస్ట్తో దగ్గర దగ్గర 6% అది ప్రయత్నం చేస్తున్నామండి. ఒకసారి ఆ 300 కోట్లు వస్తే చాలామంది మైనారిటీలకు మంచి బిజినెస్ చేసుకోవడానికి చాలా చక్కగా ఉంటుందని అనుకుంటున్నామండి.